హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నది మొహమ్మద్ ఫయాజ్ కల్లూరి ఛానల్. ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు కొత్తగా హైప్ అనే ఆప్షన్ వచ్చిందండి. ఆ హైప్ అనే ఆప్షన్ మీద నొక్కగానే ఆ పాయింట్స్ చూపిస్తాయి. అవి కొంచెం సపోర్టింగ్ పాయింట్స్, వీడియోలకు సపోర్ట్ చేసినట్లు. మీకు నచ్చితే మా వీడియో సపోర్ట్ చేయండి, ఓకేనా? నేనైతే రాగి పిండి సంగటి అయితే చేశాను. సూపర్ అంటే సూపర్గా వచ్చింది ముద్ద. అసలు నోట్లో పెట్టుకోగానే సరక్కన వెళ్ళిపోతుంది. ఎలా ఉందో వీడియోలోకి వెళ్ళిపోదాం రండి, చూసేద్దాం. ఇంకా ఎసరైతే పెట్టానండి. ఇంకా ఎసరైతే ఉడుకుతుంది. మూడు గ్లాసులు అయితే బియ్యం తీసుకున్నాను. అంటే నార్మల్ బియ్యం, స్టోర్ బియ్యాలు ఉంటాయి కదా, వీటితో చేశానండి. ఎందుకంటే మనం కొనుక్కొని తినే బియ్యాలతో కాకుండా ఇలా స్టోర్గా ఇట్లా స్టోర్ బియ్యాలు నైట్ ఎప్పుడన్నా మనం సంగటి గెలుక్కొని పొగులు ఆ బియ్యంతో చేసుకున్నా కూడా మనకి సర్ది వస్తాయండి. ఇలా ట్రై చేయండి. ఇంకా చూడండి, ఎసరు మొత్తం ఉడుకుతుంది. చాలా సేపు అయింది పెట్టి. ఇంకా బియ్యం అయితే నానేసాను మూడు గ్లాసులు తీసుకొని. ఇంకా అవి కడిగి పక్కన పెట్టేశాను. ఇంకా కడిగి పక్కన పెట్టేసిన తర్వాత బియ్యం అయితే వెసట్లో వేసేసాను చూడండి. ఇంకా దానికి తగినంత మీరు ఎంత ఉప్పు తింటారో అంత, నేను ఎంత తింటానో అంతే ఉప్పు అయితే వేస్తున్నాను చూడండి మూడు గ్లాసులు బియ్యంకి. ఇంకా ఇవి పక్కకి కొన్ని వేడి నీళ్ళు అయితే తోడు పె పక్కన పెట్టేశాను, ఎందుకంటే ముద్దకు కావాలి కాబట్టి. ఇంకా ఇంకా కొద్దిగా ఇవి కొంచెం గంజి కడుతున్నాయని కలబెడుతూ ఉన్నాను అనమాట. కలబెట్టిన తర్వాత చూడండి, కొంచెం కింద గంజి కట్టినట్లు అయిపోతున్నాయి వంటలు వంటలుగా. మనము నిమిషానికి ఒక సూరు కాకపోయినా కొంచెం ఒక సెకండ్కి ఒక సూరు అన్నా చూసుకోవాలి, ఎందుకంటే కింద అడుగు గంట కన్నా ఉంటాయి. ఇంకా చూడండి ఉడుకుతున్నాయి. ఉడికిన తర్వాత కొంచెం పై పైన బురుగంతా మొత్తం తీసేయాలి. ఇంకా తీసేసిన తర్వాత చూడండి బియ్యం అయితే ఉడుకుతున్నాయి. ఇంకా కొద్దిగా ఉడకాలి. చూడండి ఎలా ఉడుకుతున్నాయో. నార్మల్ ఇలా స్టోర్ బియ్యాలతో చేసుకుంటే కొంచెం మనకి బియ్యం కూడా సరుసు వస్తాయండి. ప్రతి ఒక్కటి కొన్ని తినాల్సిందే కదా, మనం మిడిల్ క్లాస్ వాళ్ళము, మనకి అన్నీ పొదుపు చేసుకోవాలి కాబట్టి ఇలా ట్రై చేయండి. నేనైతే స్టోర్ బియ్యాలతోనే పెడతాను. మా ఆయన కూడా చెప్పాడనమాట, పొగలు ఆ బియ్యం పెట్టినా కూడా నైట్ ఈ బియ్యం పెట్టు, కొంచెం సరుసు వస్తాయి కదా అని. ఇంకా ఇవైతే ఉడికిపోయాయి. కొంచెం బాగా ఉడికిన తర్వాతే రాయి పిండి అనేది పావు కప్పు తీసుకున్నాను చూడండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకుంటారు, కొంచెం మీడియంగా ముద్ద కలర్ బట్టి ఎవరు కలర్ ఎంత తింటారో అంత వేసుకోండి. నేనైతే మీడియంగా తింటాను కాబట్టి వేసుకున్నాను. నాకు ప్రతిసూరి అమ్మే పంపిస్తుందండి, ఆడిచ్చి పంపిస్తుంది, నేను కొనను ఎక్కడ, అమ్మ ఆడిచ్చి పంపించింది. ఇంకా చూడండి పిండి అయితే చూడండి ఇలా ఉడుకుతుంది. కొందరికి సంగటి చేయడం రాదంటారు కదా, చాలా అంటే చాలా ఈజీ అండి. రెండు ముద్దలైనా తినేయచ్చు నైట్ అయితే. అసలు నిజంగా ఇందులోకి చట్నీ కానీ పప్పు కానీ చికెన్ కర్రీ కానీ వేసుకొని తింటే మాషాల్లా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి రాయిపిండి మొత్తం ఇలా గెలుక్కోవాలన్నమాట. అందులో నేను ఒక చేత్తో వీడియో తీస్తున్నాను, ఒక చేత్తో గెలుపుతున్నానండి. ఫోన్ ఏడ ఇది అవుతుందో అని నేను సరిగ్గా చూపించలేకపోతున్నాను. ఇంకా చూడండి మొత్తం గెలికేసిన తర్వాత అయితే కొంతసేపు అయితే ప్లేట్ వేసి పెట్టేయాలి. చూడండి ఇలా కింద ఏమన్నా పిండి పాడు ఉందేమో అడుగంటుతుందేమో అని ఇలా ఇట్లా గెలుక్కోవాలి. ఇంకా కొద్దిసేపుగా ప్లేట్ అయితే వేసి పెట్టేశాను.
తర్వాత మళ్ళీ చూసాను చూడండి. ఇంకా చూడండి ఎలా అయిపోయిందో. కొంచెం పైన కొంచెం ఇదిగా ఉంటే కొద్దిగా ఆ పక్కన వాటర్ పెట్టాను కదా, ఆ వాటర్ వేసాను అనమాట. ఇంకా కొంచెం మనకి బియ్యం బియ్యంగా ఏమన్నా అనిపించినా కొద్దిగా ఉడకబెట్టి ఇప్పుడు వాటర్ తీసి పెట్టాం కదా, ఆ వాటర్ వేసుకోవచ్చు అనమాట. చన్నీళ్ళు వేయకూడదండి. ఇలా పక్కన పెట్టుకున్న వాటర్ కానీ లేకుంటే మళ్ళీ కాంచి పెట్టుకొని ఆ వాటర్ అయితే వేసుకోవాలి. మనకు తెలుస్తుంది అప్పుడే సంగటి మెత్తగా ఉందా గట్టిగా ఉన్నది తెలుస్తుంది. ఇంకా చూడండి వాటర్ అయితే తీసి పెట్టుకున్నాను కదా, వాటర్ అయితే అయిపోయాయి. దీనికి నాకు తగినంత తీసుకుంటాను నేను. చూడండి మెత్తగా అయిపోయింది ముద్ద కూడా చాలా అంటే చాలా బాగా వస్తుందండి. ఇంకా చూడండి మొత్తం ఇలా కెలికేసానమాట. ఇంకా కొద్దిగా వాటర్ మొత్తం ఇలా వేసేసాను, ఎందుకంటే నాకు సరిపో నాకు ఎసురు సరిపోలేదు కాబట్టి అందులో వాటర్ మొత్తం వేసేసి నేను మళ్ళీ పక్కన కాంచుకుంటాను అనమాట. ఒక రెండు గ్లాసులు బాగా ఉడకబెట్టుకుంటాను. చల్లి నీళ్ళతో అయితే ముద్దలు అస్సలు చేయకూడదు, ఎందుకంటే ముద్ద అనేది మార్నింగ్ ముందుకి ఇదే అయిపోతుంది, మెత్తగా అయిపోతుంది. అదే వేడి నీళ్ళతో చేసామనుకో నీకు మళ్ళీ సాయంత్రానికి మార్నింగ్కి కూడా ముద్ద ముద్దలాగే ఉంటుంది, మళ్ళీ తినచ్చు. చూడండి మొత్తం చూడండి ఇలా గెలికేసాను. ఇంకైతే ఇదైతే తింపేసి తర్వాత అయితే ముద్దలు అయితే చేయాలి. ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీ. సంగటి రాని వాళ్ళు కూడా ఇలా చేసుకొని తినచ్చు. ఇది షుగర్కి కూడా చాలా మంచిదండి సంగటి తినడం, చాలా అంటే చాలా మంచిది. ఇంకా నేనైతే నైట్ నైట్ అయితే ముద్దే గెలుపుతాను. మా పిల్లలు కూడా బాగా తింటారు. మా అమ్మాయి అయితే తినననింది, కానీ మా అమ్మాయి అయితే ఒకరు ఖచ్చితంగా తింటుంది, ఎందుకంటే అంత బాగా చేశాను కాబట్టి. ఇంక ముద్దలన్నీ ఒక డేక్షాలో హాట్ బాక్స్లో, మన చిన్న హాట్ బాక్స్ కాబట్టి పట్టదు కాబట్టి ఇంకా బేషన్లో అయితే వేస్తున్నాను. ఇలా ముద్దలన్నీ చేసి ఒకరు కూరగిన్నెలో కూడా చిన్న బౌల్లో కూడా తీసుకొని చేసుకోవచ్చు, ఇలా ప్లేట్లో కూడా చేసుకోవచ్చు. ప్లేట్కి కొద్దిగా వేడి నీళ్ళు తుడిచి కొంచెం గంటితో తీసి వేస్తే ముద్ద అయిపోతుందని అలా మూడు సూర్లు నాలుగు సూర్లు తిప్పితే ముద్ద అయిపోతుంది. ఇంకా మీకు ఏ సైజు ముద్దలు కావాలో ఆ సైజు ముద్దలు అయితే చేసుకోవచ్చు. నేనైతే చిన్న ముద్దలు చేసుకుంటున్నాను. ఇంకా ఇలా చేసుకోండి, నిజంగా చాలా అంటే చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చూడండి ఎంత బాగా చేశానో, కాలుతుంది. వేడి వేడి మీదుగానే చేసుకునేయాలి ముద్ద అనేది. ఇంకా నాకు కాలుతున్నా కూడా ఒక సైడ్ వాటర్లో అయితే అద్దుకుంటున్నాను. ముద్ద అయితే సూపర్ వచ్చింది కదా, మాషా అల్లా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్ చేసుకోండి. ఇంకా కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే మన ఛానల్ సపోర్ట్ చేసుకోండి. నిజంగా చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మరెందుకు ఆలస్యం, వీడియో చూసి ట్రై చేసేయండి. బాయ్ అందరికీ, thank you for watching.